హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. మన వీడియోలో చెప్పాను కదండి, ఇంట్లో అన్నీ కొన్ని మార్పులు అయితే చేశాను. ఏంటని చెప్పాను అని అనుకుంటున్నారేమో. ఇంట్లో అయితే ఎలుకలు వచ్చేసేసి అవి పిల్లల్ని పెట్టేసి బాగా బీభత్సంగా, అంటే అవి చెప్పకూడదు, అన్ని పనులు ఇక్కడే చేసేసి మూటలో మూటల్లోకి వెళ్ళిపోయి మా పిల్లలే కానీ నా చున్నీలు కానీ బట్టలన్నీ ఆ మూటలో తీసుకెళ్ళిపోయి కొన్ని కొన్ని వస్తువులు కనపడక మనకి గిఫ్ట్లు పంపించారు మన సబ్స్క్రైబర్లు కొంతమంది. వాటిలో కూడా అవి అట్టపెట్టెలోకి వెళ్ళిపోయి వాటిని అదే బొక్కలో రంధ్రాలు చేసేసి చాలా విపరీతంగా చేసేసి అతను ఎలుకలు ఎక్కువైపోయినాయి నైట్ టైం. ఎందుకంటే మనకి ఖాళీ లేదు మెయిన్ ఏదైనా వస్తువు పెట్టుకోవడానికైనా. మేము పడుకున్నా పడుకోకపోయినా మాకంటే ముందు అవి వచ్చి ఇక్కడ కాపురం చేస్తున్నాయి అనమాట. వాటి స్థానం కదా, వాటి స్థానంలో మేము వచ్చాం కాబట్టి అవి తక్కువగా మమ్మల్ని అయితే వదిలిపెట్టమన్నమాట. అందుకని చెప్పానని ఇది మట్టి కదండి, దోగర మనం ఊడ్చే కొంది దోగర ఎక్కువైపోయి డస్ట్ అలర్జీ వచ్చేసేస్తుంది మెయిన్. అది అసలు ఎలుకలు ఉండకూడదు అంటారు. ఎలుకలు ఉండకూడదు అనే దానికంటే అవి తిరిగే ఈ ప్రదేశం ఏదైతే ఉందో కింద మట్టి, అది ముందు ఎక్కువగా నాకు అసలు మొన్న వారం రోజుల దాకా డస్ట్ అలర్జీ వచ్చేసి తుమ్ములు అసలు ఒక విపరీతమైన తలకాయ నొప్పి, బాగా ఇబ్బంది పడిపోయాను అనమాట. అంటే వాస్తవంగా ఆ గాలి అనేది మనం అసలు పీల్చకూడదు. అందుకని చెప్పానని వీళ్ళు స్కూల్కి పంపించేసి అనిల్ కారుకి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేశానంటే సామాన్లన్నీ తీసుకెళ్ళిపోయి రోడ్డు మీద పడేసేసి మూటలన్నీ ఊడదీసేసి దాంట్లో మెయిన్ మెయిన్ కావాల్సిన కొన్ని కొన్ని వస్తువులు పక్కన పెట్టుకుని మిగతా అన్నీ మూట కట్టేసేసానండి. అదేవిధంగా మన సబ్స్క్రైబర్లు పంపించిన గిఫ్ట్లు అయితే ఆ షెల్ఫ్లో ఉండేవి, అవి కూడా తీసుకెళ్ళిపోయి మన కొత్త ఇంటి దగ్గర అయితే పెట్టేసాను. నేను అక్కడ తీసుకెళ్ళి ఏం పెట్టాను అసలు ఏం చేశాను అనేది నేను మీకు మొత్తం క్లారిటీగా అయితే అక్కడ మన ఇంటికి వెళ్ళి అయితే చెబుతాను ఉండండి. అంటే వస్తువులన్నీ ఇక్కడ లోపల పెట్టాను కదండి, మీరు ప్రేమతో ఇచ్చి పంపించారు, మళ్ళీ ఎవరైనా అవి తీసుకెళ్ళిపోతే మళ్ళీ బాధాకరం కదా, అందుకని వాటిని భద్రంగా లోపల పెట్టి తాళం వేసేసాను అనమాట. దాని చీర చూపిద్దాము. వస్తువులు అయితే పాడవకుండా ఉంటాయని ఇక్కడ తీసుకొచ్చి అయితే పెట్టానండి. అదేవిధంగా వాడుకునే సామాన్లు కూడా మూటలు ఒక్కదీసాను అన్నాను కదా, మూటల్లో మనకు కావాల్సిన సామాన్లు బట్టి లోపల పెట్టుకుని మిగతా అన్నీ నేను మళ్ళీ మూట కట్టేసుకున్నానండి. ఆ ఇంటి దగ్గర అయితే పెట్టలేదు, ఇక్కడ మన పంచలోనే పెట్టేసాను, అవి చూపుతానండి లాస్ట్లో. అదేవిధంగా మన మిషన్ ఉంది కదా, మిషన్ అయితే ఏమైందో తెలియదండి, ఉన్నట్టుండి ఒక్కసారిగా ఈ మిషన్ తాడు ఏదైతే ఉందో అదైతే తెగిపోయింది అనమాట. నా దగ్గర ఒక తాడు ఉంటే వేసాను, కాకపోతే అది వర్కౌట్ అవ్వలేదు. నేను ఒకసారి మిషన్ ఏ కండిషన్లో ఉందనేది మీకు నేను చెబుతాను, నాకు చూసి ఒకరు నాకు కామెంట్ అయితే పెట్టండి. ఇదిగోండి, ఇది ఇలా తిరగాలి కదా, అసలు ఇది అనేది చక్కగా అసలు తిరగట్లేదు. ఇలా తొక్కుతా ఉంటే కట్ట కట్ట మనీ సౌండ్ వచ్చింది. ఇప్పుడు రావట్లేదు, రా అదిగో ఏమైంది తెలియదండి. అంటే ఒకవేళ ఇది తాడు లేకపోవటం వల్ల అలా మోత వస్తుందా, లేదంటే కింద ఏదైనా అయిందా, లేదంటే మిషన్ నేను వాడక దాంట్లోకి దుమ్ము అంతా వెళ్ళిపోయి అలా వస్తుందనేది తెలీదు. నేను అక్కాయికి ఫోన్ చేసి కనుక్కుంటే అక్కాయి కొబ్బరి నూనె వేయమంది. నా దగ్గర మిషన్ ఆయిల్ అయితే అయిపోయిందండి. ఆయిల్ కూడా వేసి నానబెట్టాను, ఏమైనా పని చేస్తుందని చెప్పానని. అసలు అబ్బే అసలు ఏం లేదు. నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు మా శాలిని నాకు ప్రేమతో రెండు నైటీలు తెచ్చింది. నా చేతులతో నేను కుట్టుకుందామని చెప్పాను అనుకున్నాను. ఆ నైటీలు అక్కడే ఉన్నాయి. ఎందుకంటే బయట కుట్టించుకుంటే ఆ రెండు కుట్టాలు కుట్టించుకోవాలంటే ఎనభై రూపాయలు అయిపోతాయి. అదేదో నేనే కుట్టుకోవచ్చు అని ఆశపడి మిషన్ దగ్గరకు వచ్చేసరికి మిషన్ రిపేర్ అనమాట. అదండి సంగతి. గిఫ్ట్లు సామాన్లు అయితే ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. అదేవిధంగా అన్నీ తీసుకొచ్చాను. మరి బట్టలు ఎక్కడ ఉన్నాయని మీరు అనుకోవచ్చు. పిల్లలకు సంబంధించి బట్టలు అయితే వాళ్ళు ఆ గదిలో అయితే సర్దుకున్నారండి. చూపిస్తాను రండి ఒకసారి ఎలా పెట్టుకున్నారనేది. పిల్లలైతే అంటే ఎవరి షెల్ఫ్ వాళ్ళకు ఉంది కదండి. రోజు వారీగా స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ పూట వాడే బట్టలు అయితే ఆ షెల్ఫ్లో ఆ షెల్ఫ్లో అయితే వాళ్ళు పెట్టుకున్నారండి. అక్కడ ఎలా పడితే అలా పడేసేదానికంటే చక్కగా ఇక్కడ ఎవరి షెల్ఫ్లో వాళ్ళు కావాల్సినవి వాళ్ళు పెట్టుకోవడం అనేది చక్కగా చాలా బాగుందన్నమాట. అదేవిధంగా అంటే ఇక్కడ ఏం అవ్వకోకుండా అప్పుడే పనిముట్లు తీసుకొచ్చేసాము, బట్టలు తీసుకొచ్చేసాము. మన రాధక్క అయితే అలా చేయకూడదని చెప్పానని అందండి. అంటే అక్కడ సరిగా లేనందువల్ల ఇక్కడ తీసుకురావడం అయితే జరిగిందనమాట. కాకపోతే అక్క ఒక సలహా అయితే ఇచ్చింది, అన్నీ చేసేసుకుని ఒక్కసారి ఇంట్లోకి వెళ్ళాలంటే మనం ఎప్పుడు ఇంట్లోకి వస్తామనేది జరగదు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం వచ్చి ఉండటానికి కూడా ఉండొచ్చు అనే రీతిగా మన ఇల్లు అయితే ఈ కండిషన్లో ఉందన్నమాట. కాకపోతే ఆ రెండు బెడ్రూమ్లు రెడీ అయినాయి, ఈ హాలు కిచెన్ అయితే రెడీ అవ్వలేదన్నమాట. చిన్న చిన్న పనులు ఉన్నాయండి. అంటే ఈ హాలు కిచెను పంచ ఏదైతే ఉందో బాత్రూమ్, కరెంట్ పని అనమాట. ఇవన్నీ అయిపోతే ఒకరోజు చూసుకుని మనం పిల్లలు ఎవరు అవసరంలా, మేము ఐదుగురు మట్టుకే ఒక రోజు చూసుకుని చక్కగా మా అమ్మగారు అయ్యగారిని ఒక మంచి రోజు చూసుకుని కనుక్కొని ఇంట్లో పిల్లల చేత, ఎందుకంటే సిరి పెద్ద అమ్మాయి కదా, సిరి చేతే పాలు పొంగిచ్చేసేసి ఇంట్లోకి అయితే వచ్చేయాలని చెప్పానని నేను అనుకుంటున్నాను. చక్కగా మంచిగా అంతా సక్రమంగా చూసుకునే ఇంటి పని అంతా మొత్తం అయిపోయి ఆర్భాటంగా మన దగ్గర ఏదన్నా ఒక రోజు కలిగినాడు అప్పుడు అందరికీ భోజనాలు అయితే చేయాలంటే ఒక ఫంక్షన్ లాగా చేయాలని చెప్పానని అయితే అనుకుంటున్నామండి.
ఆ రోజు తొందరలోనే రావాలని మీరు కోరుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆర్భాటంగా మనం చేసి రావాలంటే ఇప్పుడు మనం రాలేము, మన వల్ల అయితే అవదనమాట. ఇది తక్కువగానే చక్కగా ఈ చిన్న చిన్న పనులే కదా, గబగబా దేవుడు వీలైనంత త్వరగా ఈ ఉన్న రెండు మూడు పనులు ఏవైతే ఉన్నాయో చక్కగా మనం ముగ్గు చేసేసుకుని త్వరగా నేను మళ్ళీ గృహంలోకి వచ్చేసి చక్కగా మన ఇంట్లో చక్కగా వీడియోలు ఎలా నవ్వుతా ఆనందంగా సంతోషంగా అందరితో కలిసి వీడియోలు తీయాలని చెప్పానని మీరైతే కోరుకోండి. అదండి, నేను కూడా ఏదో పైకి ఎక్కడికి వచ్చి ఉండి వెళ్ళిపోతున్నాను, మనసు చాలా బాధగా ఉంటుంది. అంటే ఉండడానికి చక్కగా అంతా ఉంది, కాకపోతే ఉండలేని పరిస్థితి అనమాట. అలా అనమాట. చక్కగా నేను ఒకరోజు ప్రార్థన పెట్టించుకుని పాలు పొంగు చేసేసుకుని ఇంట్లోకి రావాలని అయితే చిన్న ఆశ అనమాట. అది నా మనసులో పడిన కాడి నుంచి అది ఎప్పుడు జరిగిద్దా అని చెప్పని నేనైతే ఆలోచించుకుంటున్నాను. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను. అంటే ఇన్ని రోజులు ఎదురు చూసాము, ఆ ఒక్కరోజు ఎదురు చూడలేమని అంటే బహుశా చూడలేము అనుకుంటా. అదే మానవులం కదా, ఆశ అలానే ఉంటుంది, తట్టుకోలేకపోతున్నాం అనమాట. అదనమాట అండి. అదండి సంగతే. అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు మార్చాను, మార్చిన తర్వాత ఇలా ఉండకూడదు అలా ఉండకూడదు అని మళ్ళీ అంటే పెద్దోళ్ళు మాకు తెలియదు కదా, చెప్పిన చెప్పినప్పుడు ఖచ్చితంగా వినాలన్నమాట. అదండి. ఎందుకంటే అంతా బాగు చేసేసి రెడీ అయిపోయిన తర్వాత ఇల్లు పాడుపడిపోయిన దానిలాగా పక్కన పడేసేసి మనంతటి మనం అక్కడ ఉండి నిదానంగా చేసుకోవచ్చులే ఎప్పుడో అనుకుంటే అది రాంగ్. నిజంగానే ఇక్కడ వచ్చేసి చక్కగా మన పని ఏదో మనం అదే పాలు పంపు చేసుకుని చిన్న చిన్న పనులు ఏవైతే ఉన్నాయో ఇక్కడుండి మనం చేయించుకుంటాం అనేది చాలా కరెక్ట్ అయిన పని. అక్క అయితే బాగా చెప్పారు, నిజంగా చాలా thanks అక్క, మంచి సలహా ఇచ్చారు. అదేవిధంగా నేను అనుకున్న దాంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే మీరు నాకు తెలియజేయండి, తప్పులేదు చెప్పడంలో, తెలుసుకోవడంలో కూడా తప్పులేదు, అడగడంలో కూడా తప్పులేదు. నా మనసులో ఉన్నదైతే మీకు చెప్పాను. మీరు ఎలా అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు అనేది నాకైతే కామెంట్ అయితే పెట్టండి. అదండి సంగతే. అంటే మధ్యలో చిన్న పని ఉండటం వల్ల వీడియో కట్ పెట్టి బయటకు వెళ్ళిపోయానండి. నేను చెప్పాను కదా, ఇలా అక్కడ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి ఈ మార్పులు చేర్పులన్నీ చేయడానికి గల కారణం అయితే అక్కడ ఉన్న ఎలుకలు పందికొక్కులు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నమాట నిజంగా. అంటే ప్రతిదానికి అలా చెప్పడానికి కూడా మాకు కూడా ఒక రకంగా ఉంటుంది కదా, చెప్పలేమన్నమాట ప్రతిదానికి. అందువల్ల నేను చెప్పలేకపోతున్నాను. కాకపోతే ఈ మార్పులు అనేది చేసిన తర్వాత కంపల్సరీ చెప్పాలి కాబట్టి మీకైతే చెబుతున్నానండి. ఎందుకంటే అసలు ఒక భయంకరంగా, ఎందుకంటే అది తిరుగుతూ ఓడుతూ ఉంటుంది. నేను కదా అది పిల్లలైతే చాలా అనారోగ్య సమస్యలు వచ్చేసేస్తాయి. అందులోనూ అన్నం కొండలో కూర కొండలో పెట్టుకోవాలన్నా ఇప్పుడు భయం వచ్చేసేస్తుంది. ఎందుకంటే పద్దాక మన ఇంట్లో ఉండలేం కదా, అవి ఎప్పుడు వచ్చి తీసి ఎట్ట వెళ్తాయో కూడా మనం చెప్పలేము. దేవుడు దయ అనమాట, ఆయన మీద భారం వేయడం అనమాట. అదండి సంగతే. నేను మీకు చెప్పాను కదా ఇక్కడికి రావడానికి ఇక్కడ సామాన్లు ఎందుకైతే పెట్టానో అదొక రీజన్ మీకు చెప్పాను. రెండోది, ఇంట్లోకి వెళ్ళాలనుకున్న దానికి ఇలా వెళ్ళాలని చెప్పానని అనుకుంటున్నాం కదా, మరి నేను అనుకున్న దాన్ని కరెక్టో కాదో మీకైతే చెప్పాను కదా, మరి మీరు కూడా నాకు తెలియచేయండి. ఎందుకంటే అడిగి తెలుసుకోవడంలో తప్పులేదు కదా, ఎవరన్నా మంచి సలహా ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా. అందునిమిత్తం నేను మన సబ్స్క్రైబర్లు కాబట్టి మీరు ఎప్పుడు మా విషయంలో మంచి కోరుకుంటారు కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా నేను మిమ్మల్ని అయితే అడుగుతున్నానండి. అది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు మమ్మల్ని ఏ విధంగా అయితే మా యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్నారో నేను కూడా నేను చేసే పనులు ఇలా అనుకుంటున్నామండి, ఇలా చేయాలనుకుంటున్నాం అని చెప్పని మిమ్మల్ని అయితే అడుగుతున్నాం అనమాట. అందువలన మిమ్మల్ని అయితే అడుగుతున్నాం, మీరైతే దానికి సంబంధించి ఏమనుకుంటున్నారు, నేను చేసింది అనుకున్నది కరెక్టా కాదనేది నాకైతే కామెంట్ అయితే పెట్టండి. అదేవిధంగా అనిల్ అయితే కార్కి వెళ్ళే రోజు రోజు లాగానే పిల్లలకైతే పొద్దుగుపోయింది. ఇక వాళ్ళు నేను సవరాయించుకుని వాళ్ళకి ముద్దాన్ని పెడితే వాళ్ళైతే పడుకుంటారు, ఎందుకంటే నైట్ అయిపోతుంది. అదండి సంగతి. ఎందుకంటే మీరు అనుకుంటున్నారు తన ఇంటి దగ్గర అయితే ఉండట్లేదు, కారుకి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే నేను మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు అక్కడ ఒక వీడియో తీశాను, అదే అక్కడ ఒక మొక్క ఇక్కడ ఒక మొక్క ఇక్కడ అలా తీస్తున్నాను కదా, కొన్ని బయట కానీ లోపల కానీ ఎక్కడా కూడా లేడనమాట. కొంత తను అంటే తను ఇంత ఫ్రీగా నేను మాట్లాడాను కదా, ఏదో ఒకటి మాట్లాడుతాను, నవ్వడం జోకులు ఏదో ఒకటి జరిగింది కదా. తనైతే కారుకి వెళ్ళడం వల్ల కొంచెం బిజీగా ఉన్నాడు. చెప్పాను కదా, అది నాకు తెలిసి ఒక వారం రోజుల్లో అయిపోవచ్చు అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. యథావిధి ప్రకారం మీకులాగా నేను కూడా చక్కగా కలిసి వీడియోలు తీయాలి, సరదాగా నవ్వుతూ ఉండాలి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని చెప్పానని నాకు కూడా ఉందన్నమాట. మీకులాగా నేను కూడా వెయిట్ అండ్ సీ అని చెప్పని అంటారు కదా, కమింగ్ సూన్ అనమాట. మన ఆల్ ఇన్ వన్ గారు ఎప్పుడు వచ్చి వీడియోలో కనపడతారో మనకు తెలియదు. నిన్న కామెంట్లో పెట్టారు ఒక వీడియోలో కనపడంగానే ఎంట్రీ అదిరింది అన్నయ్య అని చెప్పానని. అట్లా ఉంటుంది అనమాట ఆయనతోటి. ఆయన ఎప్పుడు వస్తారో ఎప్పుడు ఉంటారు అనేది మనకు కూడా తెలియదు అనమాట. ఎందుకంటే తను వెళ్ళి వచ్చేసరికి నైట్ అయిపోతుంది, కుదరట్లేదు అనమాట. అందువల్ల ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను మీకు చెబుతున్నాను, ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటారని. తను ఇంటి దగ్గర ఉండట్లేదు, కారుకి వెళ్తున్నాడు, వచ్చేసరికి నైట్ అయిపోతుంది. అంటే ఇంతవరకు తీసాడు కదా వీడియోలు, ఇప్పుడు ఎందుకు తీయట్లేదు అని చెప్పానని మొన్న కామెంట్ అయితే పెట్టారు. అప్పుడు బయట వాళ్ళవి వేరే కారు ఆల్టింగ్లకు వెళ్ళినప్పుడు తీసాడని, ఇప్పుడు సొంత పని మీద అంటే మేము ఉంటున్నాం కదా ఇల్లు, మా చిన్న మామయ్య మామయ్య అయితే కారు కొనుక్కున్నారు, ఆ కారు పని మీద అయితే తను వెళ్తున్నాడు అనమాట. అంటే ఇంట్లో పని వల్ల తను వీడియోలు తీయడం అయితే కుదరట్లేదు, దయచేసి మీరు అర్థం చేసుకోండి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఇంకొక విషయం, బయట సామాను చూపిస్తానని చెప్పని అన్నాను కదా, పొద్దుగుపోయింది. అదే కాకుండా పంచలో మనకి లైట్ అయితే లేదు, చీకట్లో మీకైతే కనపడవు సరిగా. నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.